Hi friends, welcome to my channel. మీరు నిజంగా సంతోషంగా ఉన్నారా లేక బయట నవ్వుతూ లోపల బాధపడుతూ ఉన్నారా? చాలా మంది డబ్బు, పేరు, హోదా ఉంటే హ్యాపీగా ఉంటాం అనుకుంటారు. కానీ ఇవన్నీ ఉన్నా కూడా మనసు ప్రశాంతంగా ఉండదు. ఎందుకు? అయితే రెండు వేల సంవత్సరాల క్రితమే ఈ ప్రశ్నకు సమాధానం ఇచ్చిన మహానుభావుడు ఎవరో తెలుసా? ఆచార్య చాణక్యుడు. ఈ రోజు చాణక్యుడు చెప్పిన హ్యాపీ లైఫ్ సక్సెస్ ఒకసారి తెలుసుకుంటే మీ జీవితం మారిపోతుంది. పాయింట్ నెంబర్ వన్, సానుకూలంగా ఆలోచించండి. మన జీవితంలో సమస్యలు రాకుండా ఉండవు. బాధలు, నష్టాలు, అపజయాలు తప్పవు. కానీ ప్రతి పరిస్థితిలోనూ మంచి వైపు చూడడం నేర్చుకుంటే ఆ సమస్య మనకు ఒక పాఠం అవుతుంది. ప్రతికూల ఆలోచన ఒత్తిడి, సానుకూల ఆలోచన ప్రశాంతత. కాబట్టి ఏ పరిస్థితి వచ్చినా ఇందులో నాకు ఏం నేర్చుకోవచ్చు అని ఆలోచించండి. అప్పుడే మీ మనసు తేలిక అవుతుంది. పాయింట్ నెంబర్ టూ, ఇతరులతో పోల్చుకోవద్దు. వాళ్ళకి ఉంది, నాకెందుకు లేదు, వాళ్ళు ముందున్నారు, నేనెందుకు వెనుకున్నాను? ఈ ప్రశ్నలే మన మనసుకి నాశనం చేస్తాయి. ప్రతి మనిషి జీవితం వేరు, ప్రతి ఒక్కరి ప్రయాణం వేరు. మీ జీవితం మీ రేస్, ఇతరులతో కాదు. నిన్నటి మీతోనే పోల్చుకోండి. అప్పుడే నిజమైన సంతోషం వస్తుంది. పాయింట్ నెంబర్ త్రీ, సమతుల్య జీవితం. భౌతిక సుఖాల్లో నిజమైన ఆనందం ఉండదు. కొత్త మొబైల్, కొత్త బైక్, కొత్త కార్ కొద్దిసేపటికే ఆనందం, తర్వాత మళ్ళీ ఖాళీ. కానీ సరళమైన జీవితం, సంతృప్తి, నిజమైన హ్యాపీనెస్. మీకు ఉన్నదానిలో సంతృప్తి ఉండడం నేర్చుకుంటే మీ జీవితం స్వర్గంలా మారుతుంది. పాయింట్ నెంబర్ ఫోర్, మంచి స్నేహితులు. మీ జీవితాన్ని మార్చేది ఎవరో తెలుసా? మీ చుట్టూ ఉన్న వ్యక్తులు. సానుకూల వ్యక్తులతో ఉంటే మీ ఆలోచనలు కూడా బలంగా మారతాయి. ప్రతికూల వ్యక్తులతో ఉంటే మీ ఆత్మవిశ్వాసం చచ్చిపోతుంది. కాబట్టి మంచి స్నేహితులు, మంచి భాగస్వామి, హ్యాపీ లైఫ్. ఎవరితో ఉంటామో జాగ్రత్తగా ఎంచుకోండి. పాయింట్ నెంబర్ ఫైవ్, సమయమే గొప్ప సంపద. డబ్బు పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోతే తిరిగి రాదు. చాణక్యుడు ఇలా అంటాడు, సమయాన్ని గౌరవించేవాడు జీవితాన్ని గెలుస్తాడు. ప్రతి క్షణాన్ని మంచి ఆలోచనలకు, మంచి పనులకు, మంచి లక్ష్యాల కోసం వినియోగించండి. అప్పుడే విజయం, సంతోషం రెండు మీ సొంతం అవుతాయి. మీరు నిజంగా హ్యాపీగా ఉండాలంటే సానుకూలంగా ఆలోచించండి, ఇతరులతో పోల్చుకోవద్దు, సరళంగా జీవించండి, మంచి వ్యక్తులతో ఉండండి, సమయాన్ని విలువ చేయండి. ఇవి పాటిస్తే మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి పవర్ఫుల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.